నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం మేడే వేడుకల్లో ప్రజానాట్య మండలి కళాకారులు ప్రదర్శించిన కళారూపాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. శ్రమ విలువను తెలియజేస్తూ చెమట చుక్క నృత్య రూపకం, మహిళలపై అఘాయిత్యాలను ప్రశ్నిస్తూ శక్తి జనమూల ఎర్రజెండా గొప్పతనాన్ని తెలుపుతూ జై ఎర్రజెండా, ఎర్రజెండా ఆజాదీ కళారూపాలు ప్రదర్శించారు. దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య జీవిత విశేషాలతో జానపదాల కందంబం ప్రదర్శించారు. సిరిపురపు బంగారాజు, అమృత, నమ్రత, పూజిత, చింతపల్లి వీరబాబు, రొంగల అరుణ్, యాసలపు సూర్యకళ, నియాజ్, హాసిని, సిమ్ము, సూర్య, అఖిల, నిఖిల, రొంగల వీర్రాజు, దారపురెడ్డి కృష్ణ, సత్యనారాయణ, మహాపాతిన రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మన సుందరయ్యరా, భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా. నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో. ఎర్రకోట పచ్చని నడుములు జై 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 ఎర్ర జెండా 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 జై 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 ఎర్ర జెండా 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 నిస్పృహ ఎరుగని జెండా.
ఎనిమిది గంటల పనిదినం కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలు, పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు ఎనిమిది గంటల పనిదినం మీద తీవ్రమైనటువంటి దాడి దేశంలో జరుగుతూ ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు తరువాత అనేక మార్పులు వచ్చినాయి. పద్దెనిమిది వందల అరవై రెండులోనే ఈ దేశంలో రైల్వే కార్మికులు ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు, పెద్ద పోరాటం చేశారు. ఆ తర్వాత భారతదేశంలో చెట్టియార్ సింగారవేలు మద్రాసులో పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆయన రెండు చోట్ల జెండా ఎగరేశారు. ఇది భారతదేశంలో మొట్టమొదటి జెండా ఎగిరింది. ఆయన ఆ రోజు ఎర్ర జెండా లేకపోతే తన కూతురు చున్నీని, ఎర్రటి చున్నీని రెండు జెండాలుగా చేసి ఎగరేసినటువంటి పరిస్థితి. ఆనాటి నుండి భారత ప్రజానీకం మేడే జరుపుకుంటూ ఉన్నారు. పని గంటల మీద జరిగినటువంటి పోరాటం ఎనిమిది గంటల పని కోసం ఆనాడు అంత ఉద్యమం పోరాటం జరిగితే నేడు పాలకులు ఆ పని గంటల మీద దాడి చేస్తూ ఉన్నారు.
వచ్చినటువంటి కార్మిక చట్టాలు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ట్రేడ్ యూనియన్ల చట్టం వచ్చింది. ఆనాటి యాజమాన్యం కార్మికుల్ని కంట్రోల్ చేయడం కోసం వీళ్ళ చెప్పా చేయకుండా ఉద్యమాల పోరాటాల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి యూనియన్లు అనేది ఉంటే కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి ట్రేడ్ యూనియన్ల చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో పారిశ్రామిక వివాదాల చట్టం తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫ్యాక్టరీల చట్టం, పిఎఫ్పిఎస్ఐ చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇవన్నీ కార్మికుల మీద భక్తితో తీసుకొచ్చినవి కాదు, కార్మికులను అణచడం కోసం తీసుకొచ్చిన అవి కార్మికులకి ఉపయోగపడినటువంటి చట్టాలు. బ్రిటిష్ కాలం నాటి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సాధించినటువంటి చట్టాలు. అటువంటి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సాధించినటువంటి చట్టాలు భారతదేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి ముందుండి పోరాడినటువంటి కార్మిక వర్గం ఆనాడు ఆ పోరాటాల్లో కనీసం భారతదేశానికి స్వాతంత్రం కావాలని పోరాటంలో కూడా కనీసం లేనటువంటి వాళ్ళు ఈ దేశాన్ని ఏలుతా ఉన్నారు ఈ రోజున. అసలు భారతదేశంలో ఉన్నటువంటి సంపదని సృష్టించేది కార్మిక వర్గం. ప్రపంచంలోనే సంపదకి సృష్టికర్తలు కార్మిక వర్గం.